రేపు ఆదివారము మనకు ఏంటంటేనండి చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఇక ఈ సంవత్సరంలోనే ఏంటంటే ఈ చివరిది కాబట్టి మన దరిద్రాలను తొలగించుకోవాలన్నా, మనకు ఉండే అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలన్నా సరేనండి, ఖచ్చితంగా మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. నిమ్మకాయని కనుక ఈ ప్రదేశంలో పడేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. నిమ్మకాయతో ఈ పరిహారం చేసిన, ఈ ప్రదేశంలో పడేసిన మనకు చాలా మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాము. ఎందుకంటే ఇక ఈ సంవత్సరంలో మనకు ఆదివారం అనేది ఆఖరిది. ఇక ఈ సంవత్సరం తర్వాత మనకు 2024 కొత్త సంవత్సరం పంచమి తిథి నుంచి సోమవారం నుంచి ప్రారంభం అవుతుందన్నమాట. కాబట్టి కొత్త సంవత్సరం అంతా కూడా బాగుండాలి. ఇక పాత సంవత్సరంలో ఉండే మా దరిద్రాలన్నీ కూడా ఇక్కడితోనే మాకు అడ్డుకట్ట పడిపోవాలండి అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే నిమ్మకాయతో చక్కగా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఇది కనుక ఎవరైతే చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, వారి కష్టాల నుంచి సులభంగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఆదివారం తిథి రోజున చక్కగా ఆచరించండి. ఆదివారానికి సరి సమానమైనది అమావాస్య. అమావాస్యతో ఆదివారాన్ని మన పెద్దవారు పోలుస్తూ ఉంటారు. ఎందుకంటేనండి మనం గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో మన పెద్దవారు అంటే మన అమ్మలు కానీ, మన నానమ్మలు కానీ, మన అమ్మమ్మలు కానీ ఏంటంటే ఆదివారం వచ్చిందంటే చాలు దిష్టి తీయటము, అలానే కాకుండా ఏదైనా నిమ్మకాయ పరిహారం చేయటము, జీడి గింజలతో అంటే కొన్ని పరిహారాలు పాటించటము, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. ఎందుకంటే వారికి అనుభవం ఉంది కాబట్టి ఈ రోజున చేసుకోవడం వల్ల ఫలితం వస్తుందని వారు భావించి చేస్తారు కాబట్టి ఫలితం ఖచ్చితంగా మనం చూడగలుగుతామన్నమాట. కావున అండి మీకు కూడా మంచి జరగాలి, మంచిగా ఉండాలి, ఇబ్బంది ఉండకూడదు, మా సమస్యలన్నీ అంటే పోవాలి, దరిద్రం అనేది ముఖ్యంగా ఉండకూడదండి. దరిద్రం అనేది మా నెత్తిమైన తాండవం చేయకూడదనుకునేవారు నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఇక ఈ సంవత్సరంలో ఉండే దరిద్రాలు ఈ సంవత్సరంతోనే తుడిచిపెట్టుకొని పోతాయని చెప్పొచ్చు. నిమ్మకాయ పరిహారాన్ని ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకేంటంటే నిమ్మకాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. నిమ్మకాయ చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనది. నిమ్మకాయతో ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. నిమ్మకాయ భూత పేత పిశాసాల నుంచి మనల్ని బయటపడేస్తుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే నిమ్మకాయతో మీరు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. కేవలం ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని, మన తలరాతను మార్చేస్తుందన్నమాట. కాబట్టి నిమ్మకాయతో మీరు తప్పనిసరిగా ఇలా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటేనండి ఆదివారం కదా, ఆదివారం రోజు మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఆదివారానికి ఏంటంటే కనుక మనము అంటే సూర్యుడిని ఆరాధిస్తూ ఉంటాము. సూర్య నమస్కారం చేయటం, సూర్యునికి నీళ్లను ఆగ్యం ఇవ్వటం, అలానే కాకుండా సూర్యనారాయణ స్వామిని ఆరాధించటం, ఇలాంటివి చేస్తే మన జీవితంలో మనం పైకి ఎదుగుతూ ఉంటామన్నమాట. అంతేకాని ఎవరైతే సూర్య నమస్కారం చేయని వారు, సూర్యుడిని ఆరాధించలేని వారు, వారి జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలను, దరిద్రాలను అనుభవిస్తూ ఉంటారని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఒక ఆదివారం రోజైనా సరే ఖచ్చితంగా అండి సూర్య నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచిదండి. జీవితంలో ఎదగాలంటే ఖచ్చితంగా ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారం చేయాలి. అలా కుదరని పక్షాన ఆదివారమైనా సరే సూర్య నమస్కారం అనేది చెయ్యాలి. అంతే, సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం అన్నమాట. అంటే సూర్యుడు మనకు కనిపిస్తూ ఉంటాడు కాబట్టి సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారాన్ని మీరు ఆచరించండి. మనకేంటంటే ఈ పరిహారానికి పసుపు కలర్లో ఉండే నిమ్మకాయ కావాలి. పసుపు కలర్లో ఉండే నిమ్మకాయతోని పరిహారం చేస్తే చాలా మంచిది, చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా పసుపు రంగులో ఉండే ఒక నిమ్మకాయని తీసుకోండి. మీ ఇంట్లో ఉందనుకోండి, అదైనా సరే పర్వాలేదు, తీసుకోండి. ఇది దేని పరంగా ఉపయోగపడుతుందంటే గుర్తుపెట్టుకోండి, మనకు మన జీవితంలో కష్టం అనేది సర్వసాధారణం. మానవ జీవితంలో కష్టం లేనిది ఏ మానవ జీవితం అనేది ఉండదని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మానవ జీవితం శాస్త్రం చెబుతుంది కాబట్టి మానవ జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా తొలగించుకోవాలంటే ఈ పరిహారం అనేది చెయ్యాలన్నమాట. మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనము ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఒకదానితో పాటు ఒక కష్టం అనేది వస్తూ ఉంటుంది. సమస్య అనేది తీరక మనం చాలా బాధపడి అంటే పడిపోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బందులకు గురవాల్సి వస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి ఏంటి మా జీవితం అని మనం ఏంటంటే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఒక నిమ్మకాయని తీసుకోండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలండి అని మీకు సందేహం రావచ్చు. సాయంత్రం 6 గంటల సమయంలో ఈ పరిహారం చేయండి. ఎప్పుడు 6 గంటలకే చెబుతారేంటండి, ఎప్పుడు 6 గంటలకి పరిహారం చేయాలా అండి అనుకుంటే, ఎందుకంటేనండి ఆ సమయం 6 గంటల నుంచి ప్రారంభమయ్యే సమయం కానీ 5 గంటల 46 నిమిషాల నుంచి ప్రారంభమయ్యే సమయం అంతా కూడా మంచి సమయం అండి. ఈ సమయంలో మన ఇంట్లోకి దుష్టశక్తులు కానీ చెడు శక్తి కానీ ఇలాంటివి ప్రవేశించవన్నమాట. ఇలాంటివి మన దగ్గరికి అంటే ఆ సమయంలోనే వస్తూ ఉంటాయి, ఆ సమయంలోనే దైవానుగ్రహం కలుగుతుంది, ఆ సమయంలోనే చెడు అనేది కూడా వస్తుందన్నమాట. ఆ సమయంలో ఉండే చెడుని మనం తొలగించుకోవటానికి, ఆ సమయంలో ఉండే చెడు నుంచి మనకు విముక్తి కలిగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. పగలంతా రాదా అంటే పగలంతా ఏది రాదండి, సాయంత్రం నుంచి మన ఇంట్లోకి అన్ని ప్రారంభమవుతూ ఉంటాయంట. అలాగే కాకుండా చెడు రావాలన్నా మన ఇంట్లోకి ఆ సమయంలోనే ప్రవేశిస్తుంది, అలానే కాకుండా మంచి రావాలన్నా అదే సమయంలో మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే మనం అంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగం వల్ల మనం ఇబ్బంది కూడా అదే సమయంలో పడుతూ ఉంటాం. కాబట్టి గుర్తుపెట్టుకుని పరిహారం అనేది చెయ్యండి. ఏమీ లేదు, పెద్దవారైనా సరే, అంటే పెద్దవారంటే పెద్దవారు మన ఇంట్లో అంటే పెద్దవారు ఉంటూ ఉంటారు కదా చాలా వరకు కూడా అండి, మన భర్తలు కానీ లేదంటే మనకు సంబంధించిన పెద్దవారు, వాళ్ళు ఏంటంటే ఎప్పుడు చూసినండి ఏదో ఒక రకంగా సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు, బాధపడిపోతూ ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మాకు తెలియదండి, మాకు ఎప్పుడు చూసినండి మా జీవితంలో కష్టం అనేదే వస్తూ ఉంటుందన్నమాట. దాని నుంచి మేము బయటపడాలి, మాకు ఎవరో ఏమో చేయించారు కానీ అది మాకు తెలియటం లేదండి, దాని నుంచి కూడా మేము బయటపడాలి, మాకు చెడుగాలి సోకిందండి, మాకు చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది, కానీ నలుగురికి చెప్పుకుంటే నవ్వుకుంటారేమో అనేసి మేము ఎవరికి చెప్పుకోలేకపోతున్నామని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి అన్ని సమస్యలకు కూడా ఏంటంటే ఒక్క నిమ్మకాయతో చెక్ పెట్టవచ్చు. నిమ్మకాయని తీసుకుని తల చుట్టూతా చక్కగా మీరు 7 లేదా 11 సార్లు తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత ఆ నిమ్మకాయని మీరు ఏంటంటేనండి చీల్చండి. మధ్యలోకి చీల్చేసి ఆ నిమ్మకాయని మీ తలపై భాగములో నుంచి అంటే వెనక్కి పడేయండి. మీ యొక్క ముందు భాగం నుంచి పడేయకుండా వెనక్కి భాగం నుంచి పడేస్తే కనుక మీలో ఉండే చెడంతా కూడా వెనక్కి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ మీరు పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకండి. మీరు ఒక చోట నించోండి. ఆ నిమ్మకాయని కొయ్యటం అంటే చాలా వరకు కూడా ఏంటంటే మీరు కొంచెం దూరంగానే ఈ పరిహారం చేయండి. ఇంట్లో చేసుకోవచ్చు అంటే ఇంట్లో చెయ్యకూడదండి. ఇంట్లో చేస్తే పెద్దగా ఫలితాలు రావు. ఏదైతే చెడు అయితే ఆ నిమ్మకాయ తీసేసుకుంటుందో అదే మళ్ళీ చెడు మన ఇంట్లోకి పంపిస్తుందన్నమాట. కాబట్టి ఇంటి దగ్గర కాకుండా కొంచెం మీకు అంటే నార్మల్గా ఇలా ఉంటూ ఉంటాయి కదా కొన్ని ప్రాంగణాలు, చెట్లు ఉండే దగ్గర ఏంటంటే తల చుట్టూ తిప్పేసుకొని ఆ నిమ్మకాయని కొంచెం ఇలా కొరికితే అది మనం చేతితో చీల్చేస్తే వచ్చేస్తుందండి. వచ్చిన తర్వాత తలపై భాగం నుంచి వెనక్కి పడేయాలి. పడేసిన తర్వాత మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూస్తే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావు. అందులో ఏదైతే చెడు లాగేసుకుందో ఆ చెడు మళ్ళీ మనకి ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి వెనక్కి తిరిగి చూడకుండా నిమ్మకాయని తల చుట్టూ 7 లేదా 9 సార్లు తిప్పుకొని దాన్ని చీల్చి 2 భాగాలుగా చేసేసి తలపై నుంచి పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులను కడిగేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీలో ఏదైతే చెడు ఉంటుందో అది వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది మొదటి పరిహారం. ఇది గాలి సోకిన వారికి, చెడు సమస్య ఉన్న వారికి, చెడుతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు ఇలాంటివి భరించలేక బాధలు పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఉపయోగపడే పరిహారం అన్నమాట. రెండోది వచ్చేసి ఏంటంటే కళల్లో అండి, మాకు ప్రతిసారి ఒకటే కల పడుతుంది. ఆ కళల్లో మా శత్రువులే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఏదో రక్తం చూస్తున్నాము, ఏదో భయం భయం అవుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకండి మాకు ఇలా జరుగుతుంది, ఎందుకు మాకు ఇలా కళలు ఇంత డేంజర్గా వస్తున్నాయని మీరు బాధపడుతున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయను చక్కగా ఏంటంటే దిండు కింద పెట్టి పడుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, దిండు కింద నిమ్మకాయని పెట్టి మనం పడుకుంటాం కదా, ఆ నిమ్మకాయ ఏం చేస్తుందంటే కనుక అనేక రకాల ఇబ్బందులు, సమస్యల్ని, బాధల్ని తీర్చేస్తుందన్నమాట. రాత్రి సమయంలో ఏదైతే కల రూపంలో పడి అంటే కల రూపంలో వచ్చి కల రూపంలో మనం చూసి దానితో మనం భయపడుతున్నాం కదా, ఆ భయాలు తొలగిపోవటానికి ఈ నిమ్మకాయ అనేది పనిచేస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు 100 and 200% మంచి జరుగుతుంది. కేవలం మీరు ఏమి చేయకపోయినా 5 గంటలు దాటిపోయిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని తల చుట్టూ తిప్పి దాన్ని పడేయండి. వెంటనే మీ జీవితం మారిపోయి కొత్త సంవత్సరంలో అదృష్టం కలిసి వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. దిండు కింద కూడా పెట్టిన నిమ్మకాయని తీసి తల చుట్టూ తిప్పి దాన్ని పడేయాలి. అంతేకాని ఏంటంటే చాలామందికి పడేసే ప్లేస్ లేక అది దాన్ని ఏంటంటే ఇంట్లో ఉండే అంటే డస్ట్బిన్లో వేసుకుంటారు. అలా వేస్తే ఏం ఫలితం వస్తుందండి? తిరిగి మనకు అది అనార్థాలను ఇస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలా చెయ్యకండి. అలా చెయ్యకుండా మీరు చక్కగా నిమ్మకాయని తీసుకొని దాన్ని అంటే తల చుట్టూ తిప్పి పడేయండి. మీ మనసులో చెప్పుకోవాలి, మాపై ఏదున్నా సరే వెళ్ళిపోవాలి, మాపై ఉండే చెడు మొత్తం అంటే బయటికి రావాలి, మాలో చెడు అనేది ఉండకూడదు అనేసి మనం చెప్పుకొని ఆ నిమ్మకాయని కనుక పడేసుకున్నట్టయితే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.